అనగనగా ఒక అడవిలో ఒక సింహం ఉండేది. అది అడవంతటికి రాజైనప్పటికీ అది రాజుల ప్రవర్తించేది కాదు. కూడా దొరికిన జంతువును దొరికినట్టుగా చంపి తినేసేది. సింహం దాటికి తట్టుకోలేక జంతువులు బయటికి రావాలంటే భయపడేవి. ఆఖరికి అవి ఆహారం సంపాదించుకోవడానికి కూడా బయటకు రాకుండా ఆకలితో మాడుతూ రకరకాల అవస్థలు పడేవి. ఇదిలా ఉండగా ఈ సింహం బారి నుండి ఎలాగోలాగా తప్పించుకోవాలని జంతువులు అన్ని రహస్యంగా సమావేశం అయ్యాయి. ఆ సమావేశంలో సింహం వల్ల పడుతున్న కష్టాలన్నీ చర్చించుకొని బాధపడేవి. తగిన పరిష్కారం కోసం కలిసికట్టుగా ఆలోచించాయి. చివరకు ఒక తోడేలు మిగతా జంతువులతో,
నాకు ఆలోచన వచ్చింది. మనం సింహం బారిన పడి అందరం ఒకేసారి చచ్చే కంటే ఇకపై రోజుకు ఒకరు స్వయంగా సింహం దగ్గరకు వెళ్లి ఆహారం అవుదాం. అప్పుడది దానికి ఇష్టమొచ్చినట్లు అడవిలో పడి మనందరినీ చంపదు. ఇకపై మన వంతు వచ్చేవరకైనా మనం స్వేచ్ఛగా బ్రతకవచ్చు. సింహం ఎప్పుడొస్తుందో, మనపై ఎప్పుడు దాడి చేస్తుందో అనే భయం మనకు ఉండదు.
తోడేలు మాటలకు మిగిలిన జంతువులన్నీ ఒప్పుకున్నాయి.
సరే, నువ్వు చెప్పిన మాట బాగుంది. ఎప్పుడు చస్తామో తెలియకుండా బ్రతికే కంటే మన వంతు వచ్చేవరకైనా స్వేచ్ఛగా బ్రతకవచ్చు కదా.
జంతువులన్నీ కలిసి తీసుకున్న నిర్ణయాన్ని తోడేలు స్వయంగా వెళ్లి సింహానికి విన్నవించింది. అప్పుడు సింహం తోడేలుతో
సరే, మీకు రాజును కాబట్టి మీరు చెప్పిన దానికి ఒప్పుకుంటున్నాను. మీ మాటల్ని గౌరవిస్తున్నాను. కాని ఒక విషయానికి గుర్తుంచుకోండి. ఏ రోజైనా నాకు ఆహారం రావడం ఆలస్యం అయితే నేను ఊరుకోను. మళ్ళీ మీ అందరి మీద పడి మీ భరతం పడతాను.
అని గర్వంగా చెప్పింది. సింహం మాటలకు సరే అని తోడేలు తల ఊపింది. అప్పటినుంచి ప్రతిరోజు క్రమం తప్పకుండా జంతువులలో ఒక జంతువు తమ వంతు ప్రకారం సింహానికి ఆహారంగా వెళ్తూ ఉండేవి. సింహం హాయిగా తన వద్దకు వచ్చిన జంతువును చంపి తన ఆకలిని తీర్చుకునేది. ఇదిలా ఉండగా ఒకరోజు సింహానికి ఆహారంగా వెళ్లవలసిన వంతు ఒక కుందేలుకు వచ్చింది. ఆ కుందేలు చాలా తెలివైనది. దానికి సింహానికి ఆహారంగా వెళ్లటం ఇష్టం లేదు. అంతేకాక అడవిలో తన తోటి జంతువులను అన్యాయంగా పొట్టన పెట్టుకుంటున్న సింహాన్ని మట్టుపెట్టాలని గట్టిగా అనుకుంది. ఒక మంచి ఉపాయం ఆలోచించింది. నెమ్మదిగా సింహం గుహకు చేరుకుంది కుందేలు. అప్పటికే ఆలస్యం కావటంతో సింహం చాలా కోపంగా ఉంటుంది. అక్కడకు వచ్చిన కుందేలుతో,
నేను ముందే చెప్పాను, ఆలస్యం అయితే నేను ఊరుకోను అని. మీరు మాట తప్పారు.
కాబట్టి నా మానానా నేను అడవిలో పడి నాకు ఇష్టం వచ్చినట్లు జంతువులను చంపి తింటాను.
అని అంటూ గట్టిగా అరవసాగింది సింహం. అప్పుడు కుందేలు
మన్నించండి మహారాజా, తప్పు జరిగిపోయింది. అయితే దానికి ఒక కారణం ఉంది, చెప్తాను వినండి. ఆ తర్వాత మీరు నన్ను చంపి తినండి
అని శాంతంగా చెప్పింది.
అదేంటో తొందరగా చెప్పు.
అని గర్జించింది సింహం. అప్పుడు కుందేలు.
మహారాజా, నేను మీ దగ్గరకు వస్తుంటే దారి మధ్యలో నాకొక సింహం అడ్డుపడింది, నన్ను చంపబోయింది. నేను మీ గురించి ఆ సింహానికి చాలా గొప్పగా చెప్పాను. అప్పుడు ఆ సింహం మీ గురించి చాలా నీచంగా మాట్లాడింది. అప్పుడు నేను చాలా గట్టిగా, నువ్వు మా అడవికి చెందిన దానివి కాదు, అలా మా రాజు గురించి మర్యాద లేకుండా మాట్లాడకు అని అన్నాను. అప్పుడు ఆ సింహం నా మీదకు దూకి నన్ను చంపబోయింది. నన్ను చంపినట్లు మా రాజుకు తెలిస్తే నిన్ను ప్రాణాలతో వదలదు అని హెచ్చరించాను. అందుకు సింహం, మీ రాజు నన్నేం చేయగలడు? నేను ఎన్నో ఏనుగులను నా పంజాతో కొట్టి చంపాను. మీ రాజైనా సరే ఎవరైనా సరే నా చేతిలో పడితే చావాల్సిందే. నా ముందు ఎవరైనా సరే ఎందుకు పనికిరారు? నా ముందుకొస్తే తోకముడవాల్సిందే అంటూ దుర్భాషలాడింది. అప్పుడు ఆ సింహంతో నువ్వు మా రాజుతో వచ్చి మాట్లాడమని చెప్పాను. అప్పుడు ఆ సింహం పొగరుగా, నేను రావడం ఏంటి, నేను ఇక్కడే ఉంటాను, మీ రాజుకు దమ్ముంటే ఇక్కడికి రమ్మను అంటూ నన్ను గదమాయించింది. మహారాజా, అందుకే ఆలస్యం అయింది.
వెంటనే సింహం కోపంగా ఊగిపోయి, పద, ఇప్పుడే వెళ్దాం, దానంతు చూసేస్తాను అంటూ బయలుదేరింది.
పదండి మహారాజా.
అంటూ కుందేలు సింహాన్ని అడవి మధ్యలో ఉన్న ఒక పాత బావి దగ్గరకు తీసుకెళ్ళింది.
మహారాజా, దాని లోపల చూడండి. అక్కడ మీ రాక కోసం ఎదురు చూస్తూ కూర్చుంది. మీరే దానికి గట్టిగా బుద్ధి చెప్పండి.
వెంటనే కోపంతో ఊగిపోయి సింహం బావిలోకి తొంగి చూసి పెద్దగా గాండ్రిస్తుంది. అప్పుడు అటు నుంచి మరో సింహం తిరిగి గాండ్రిస్తూ కనిపించింది. అప్పుడు కుందేలు
చూసారా దాని పొగరు మిమ్మల్ని ఎలా దబాయిస్తుందో.
అని రెచ్చగొట్టింది. వెంటనే సింహం ఏమీ ఆలోచించకుండా ఆవేశంతో బావిలోకి ఒక దూకు దూకింది. బావిలో ఎవరూ లేరు, ఏమీ లేదు. అప్పుడు లోతైన బావి నుండి బయటకు రాలేక అక్కడే గిలగిలలాడుతూ మరణించింది. కుందేలు తన బుద్ధితో తనని తాను రక్షించుకోవడమే కాకుండా అడవిలో అన్ని జంతువులను సింహం బారినుంచి బయట పడేసింది. ఇందులో నీతి, బుద్ధిబలం ఉపయోగించి ప్రమాదాల నుంచి మనల్ని మనం రక్షించుకోవాలి. దేహబలం కన్నా బుద్ధిబలం మిన్న.